హాయ్ అండి, నేను మీ నాగేశ్వరి ఆంటీని మాట్లాడుతాను. ఈరోజు నేను అంటులు తుడుస్తూ ఒక సంభాషణ చెప్తాం అనుకుంటున్నాను. ఈ మధ్యకాలంలో మన వార్తల్లో ఎక్కింది కదా, రజిత అనే అమ్మాయి ముగ్గురు పిల్లల్ని చంపేసింది. అసలు మూల కారణం ఏంటండి? పురుషుడు స్త్రీ అనేది మనకి వెనకటి నుంచి ఉంది. పెద్దవాళ్ళు అన్న అక్క తమ్ముల్ని, అన్న చెల్లెళ్ళని కూడా పక్క పక్కన మాట్లాడించేవాళ్ళు కాదు వెనక రోజుల్లో. సరే, ఇప్పుడు ఆ కాలం మారింది, సొసైటీ మారింది, అందరూ ఈక్వల్లే. కానీ ఎంత ఈక్వల్ అయినా స్త్రీకి ఉండాల్సిన హద్దులు కంపల్సరిగా ఉండాలి. స్త్రీ అంటే ఒక అరిటాకుని నేను చెప్పను, కానీ ఒక అమృతమూర్తి. బిడ్డలను కన్నాక మన కోరికలు ఏదన్నా ఉన్నా కోరికలను చంపుకోవాలి మన బిడ్డల కోసం, మన ఫ్యామిలీ కోసం. స్త్రీని బట్టి కుటుంబం విలువ పెరిగిద్ది. కాబట్టి ఆ స్త్రీ కో ఆ స్త్రీ అనే అమృతమూర్తి చాలా ఉండాలి. ఎవరో ఓకే, వయసు పెద్దాళ్ళు అయ్యారు, పెళ్ళి కుదిరింది, పెళ్ళి చేశారు, అప్పుడు అయిపోయింది. ఇంతలోకి ఎవరో వచ్చారు. వచ్చిన అతని గురించి నీకేం తెలుసని ఎప్పుడో చదువుకునేటప్పుడు ఫ్రెండు, తర్వాత ఏం తెలుసు మనకి, వాళ్ళ జీవితం ఎలా ఉంది, నేను నిన్ను పెళ్లి చేసుకుంటాను వచ్చేసే అన్నారనుకోండి, రస్తానే కాదు ఎవరైనా ఎలా నమ్ముతారండి? నీ పిల్లల్ని వదిలేసేరా అంటే వాడు ఖాయంగా మనకు దగ్గర నుంచి ఏదో ఆశిస్తున్నాడు. నగలు కానీ, సొమ్ములు కానీ, ఈ డబ్బు కానీ ఏదో ఒకటి ఆశిస్తేనే వాడు మన జోలికి వస్తాడు. లేకపోతే ఎవరండి ముగ్గురు పిల్లల తల్లిని పెళ్లి చేసుకుంటానంటానికి వాడు అసలు కరెక్ట్ అయినాడు అయితే అసలు అట్లా అనడు. మనం స్త్రీలు ఇప్పుడు గుర్తుంచుకోవాల్సింది, మూడు కాళ్ళ ముసలమ్మైన ఎంతవరకు ఉండాలో అంతవరకు ఉండాలి మనుషులతోటి. ఫస్ట్ ప్రయారిటీ మన భర్తకే ఇవ్వాలి ఎవరమైనా కానీ. ఆ భర్త తాగుబోతైనా, తిరుగుబోతైనా, సరిగా పనులు చేయకపోయినా, ఇంకంతకన్నా అయినా కూడా ఫస్ట్ భర్తకి ఫ్యామిలీ భర్తకి విలువిచ్చామంటే ఆ ఫ్యామిలీ చాలా గౌరవంగా ఉంటుంది. చూడండి మీరు ఎక్కడైనా కానీ పురుషుడికి గౌరవించిన కుటుంబం ఎప్పటికైనా దేదీప్యమానంగా వెలిగిద్ది. స్త్రీ గనక తను హద్దుల్లో లేకపోతే హద్దుల్లో లేకపోతే అది ఎప్పటికైనా కానీ చివరికి అల్లాకొల్లమే అవుతుంది. ఇప్పుడు మాకు తెలిసిన వాళ్ళు ఉన్నారు, నేను చెప్పాను కదండి, తమ్ముడు తమ్ముడు అంటాను ఫైనాన్షియల్ అని. దాదాపు ఆరు వందల కోట్లు ఐపీ ఎత్తారు. అక్కడ మూల కారణం ఎవరు? ఫస్ట్ స్త్రీలే.
నేను వాళ్ళు ఎవరని నేను పేరు చెప్పను, కానీ స్త్రీలే వాళ్ళ అధిక కోరికలు ఏ అంత హద్దు లేకుండా ఉంటాయా మనకి? ధనం మీద కానీ కామం మీద కానీ మన శరీరం మన అందుబా మన హద్దుల్లో ఉండదా? ఈ క్షణిక సుఖాలు ఎంతవరకు? ఒక ఐదు నిమిషాలు అయిపోయే సుఖాల కోసం జీవితాలు జీవితాలు నాశనం చేయటం సబబా? దయచేసి చెప్తున్నాను. ఇప్పుడు స్త్రీ పిల్లలకు కూడా అమ్మ కంప్యూటర్ జాబులు చేస్తున్నారు, ఎంతవరకు ఉండాలో అంతవరకు ఉండండి. కొలీగ్స్తో ఉండాలి, ఉండొద్దని నేను అన్ను. కొలీగ్స్తో ఉండాలి, కలిసిపోవాలి అందరితో. ఎంతవరకు? మీ భర్త కూడా పక్క వేరే వాళ్ళతోటి ఎక్కువ క్లోజ్గా ఉన్నా కూడా మీరు దాన్ని ఒప్పుకోవద్దు అని అనుమానించొద్దు. ఫ్రెండ్షిప్ వేరే, అనవసరమైన కార్యక్రమాలు వేరే. కాబట్టి ఫ్రెండ్షిప్గా ఫ్రెండ్షిప్గా ఉండాలి. అంతకన్నా ఎక్కువ పోతే మట్టుకి స్త్రీగా మీరు అడిగే హక్కు మీకు ఉంటుంది. మీకు ఫ్యామిలీని, మన కుటుంబం మన చేతుల్లోనే ఉంది, వేరే వాళ్ళ చేతుల్లో ఎవరి చేతుల్లో లేదు. కాబట్టి మనకి మనం జాగ్రత్తగా ఉండటం, నలుగురికి ఆదర్శంగా ఉండటం, మన కుటుంబాన్ని మనం రక్షించుకుంటూ, మన భర్త కొన్ని కొన్ని సంవత్సరాలు అయిపోతే, ఇప్పుడు నాకు దాదాపు యాభై ఎనిమిది సంవత్సరాలు, అరవైలోకి వచ్చేస్తున్నాను. అరవైలోకి వస్తున్నప్పుడు అయినా నా హద్దుల్లో నేను ఉండాలి. ఎంత సరదాగా ఉంటానో నేను నాకు తెలుసు, కానీ నా హద్దుల్లో నేను ఉండాలి. హద్దులు మీరితే మట్టికి ఆ కుటుంబం వినాశనమే అవుతుంది. ఇది పిల్లలకు కూడా చెప్తున్నానమ్మా, కుటుంబాన్ని చూసుకోండి. ఎంత ఉద్యోగం చేసినా నేను సంపాదిస్తున్నాను, నువ్వెంతరా నువ్వెంతరా అనే స్థితికి వచ్చింది ఇప్పుడు కాలం. ఎంత సంపాదించినా ఎంత సంపాదించినా స్త్రీకి దేవుడు ఇచ్చిన కొన్ని కొన్ని స్త్రీగానే ఉండాలి. నేను సమానము అంటే సమానమే, అన్నిట్లో సమానమే కుటుంబం వరకు. బయటకు వెళ్ళినప్పుడు మన స్త్రీలు స్త్రీగానే ఉండాలి, పురుషుడు పురుషుడుగానే ఉండాలి. అదే భర్త తప్పు చేస్తుంటే ఖండించండి, ఎక్కడ? ఇంట్లో, బయట కాదు, ఇంట్లోనే ఖండిస్తూ ఇది నాకు చెప్పాలనిపించింది. ఆ రచిత అనే అమ్మాయిది ఈయన నాకు ద్వేషం, అంత అంత పిచ్చ కామపిచ్చి, అంత ఒళ్ళు తెలియని కామపిచ్చి అవసరమా మనకి? ఏంటది? ఎంతవరకు ముగ్గురు పసిబిడ్డల్ని చంపేసేస్తే వాడు నిన్ను రేపు సుఖంగా చూస్తాడా? చూడడు. వాడు నీ దగ్గరున్న ఆస్తి నువ్వు వస్తున్న కాజేసి నిన్ను ఐదారు సంవత్సరాలు ఐదారు సంవత్సరాలు కాదు రెండు మూడు నెలలు అనుభవించేసి నీ దగ్గర ఇవన్నీ చేసి నిన్ను కూడా చంపేస్తాడు. ఇట్లాంటివన్నీ నమ్మటం అవసరమా? ఇది నాకు చెప్పాలనిపిస్తుందండి. నచ్చితే వినండి, లేకపోతే వదిలేసండి. నమస్తే అండి, మీ నాగేశ్వరరెడ్డి.